ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. అలా పనులన్నీ చకచకా పూర్తయ్యేవి. అక్కడ ఉన్న భక్తులందరికీ ఈ విషయంలో ఒకే మాటగా ఉండేవారు. ఎందుకంటే బాబా యొక్క విశిష్టత పద్ధతి చూసి అందరూ ఆనందించేవారు. ఆ రోజు ఎంత కావాలో అంతే తెస్తారు. మళ్ళీ తెల్లవారి ఆ రోజు కూడా అంతే. అలా నియమ పద్ధతితో మెల మెలగేలా చేశారు. అలా నడుచుకోవటం వల్ల ఆమెకు క్రమశిక్షణతో పాటు బాబాపై గౌరవము, ప్రేమ రెట్టింపు అవుతూ ఉండేవి. ఆలయంలో భక్తులకు మధ్య జరిగే కోరికలకు బాధ లిస్టు చూపిస్తున్నప్పుడు చూసినప్పుడు అసలు వీరికి ఏమైనా వారు బాకీ ఉన్నారా, లేకపోతే వారికి బాబా బాకీ ఉన్నారా అన్నట్టు ఎప్పుడు కావలసినవి వారికి అప్పుడే కోరికలు తీర్చటమే. కోరికలు తీరిన వారు ప్రదక్షిణాలు బాకీ తీర్చటము నిజంగా గురువు యొక్క పద్ధతిని భక్తులు భద్రత భావముతో ఆచరించటం, వారి ఆచరణ ఎలాంటి లోపాలు ఎప్పుడూ కనబడనివి కావు. అలాగే బాబా వారిని నమ్మిన భక్తుల బాధలు తీర్చడములో సాయి చూపే పద్ధతి చాలా విశిష్టమైనదిగా ఉండేది. ఒక్కసారి బా ఒక భక్తురాలు బాబా దగ్గరకు వచ్చింది. బాబాకు దండం పెట్టి ఏదో తన బాధను చెప్పుకుంది. ఏమి చేస్తే తన బాధ తీరుతుందని ఆమె బాబాను అడిగింది. అక్కడ ఉన్నవారు ఇప్పుడు ఇక్కడ ప్రదక్షిణాలు చేయాలి, ఇలా చేస్తే నీ కోరిక తీరుతుంది, నీ బాధ తీరుతుంది అన్నారు. ఆ అమ్మాయి ఆలయం బయటికి వచ్చి చూసింది. చాలా పెద్దగా ఉంది ప్రదక్షిణా మార్గం, పైగా అన్ని రాళ్ళు. ఎలా అర్థం కాలేదు. ముడుపు కట్టి దాన్ని పట్టుకొని నడుస్తుంది, నడవలేకపోతుంది. పైగా పైన సూర్యుడి వేడి. ఆ అమ్మాయి బాధపడుతూ ప్రదక్షిణాలు ముగించింది, తిరగలేకపోయింది ముందు. కానీ ఆమె బాధ ఈ బాధ బాధను లెక్క చేయక తిరిగింది. కొన్ని రోజుల తర్వాత ఆ అమ్మాయి వచ్చింది. వచ్చి, అమ్మ, ఈ కోరిక తీరింది, నా బాధ తొలగింది, నేను అమెరికా వెళుతున్నాను, వెళ్ళగానే డబ్బు పంపిస్తాను, చుట్టూ బండలు వేయించండి, నాలాంటి వారికి చాలామందికి ఆ బండల మీద తిరుగుతారు అని అమెరికా వెళ్ళి డబ్బులు పంపించింది. ఆ అమ్మాయి చాలా చిన్నది అయినా ఆ అమ్మాయి మంచి మనసుతో ఆ ఆలయ ప్రదక్షిణకు బండలు వేయించింది. బాబాకు అంతకుముందు ఎంతోమంది ప్రదక్షిణాలు తిరిగారు, వారి కోరికలు తీరినవి. మరి ఆ అమ్మాయి దగ్గర మాత్రమే తీసుకున్నారు. అది వారి అర్హతను బట్టి భగవంతుడు భిక్ష స్వీకరిస్తారేమో మరి. అలా ఆ అమ్మాయి వేయించిన బండ మీద ప్రదక్షిణాలు చేసిన వారికి ఎన్నో కర్మలను తీర్చే ప్రదక్షిణాలు చేసి వారికి కోరికలు తీరుతున్నాయి.
ఇది ఆ అమ్మాయి అదృష్టముగా భావించవచ్చును. ఒక్కొక్కసారి ఇలా అనిపిస్తుంది. ఎందుకంటే మనిషి పుట్టినప్పుడే, అంటే తల్లి కడుపులో ప్రయాణము తొమ్మిది నెలలు చేసి వచ్చేటప్పుడు లోటు అనే పదార్థాన్ని వెంట తీసుకు వస్తారట. ఎందుకంటే ఈ లోకంలో ఏ ఇంటి గడప తట్టినా, ఏ మనిషి మనసు తట్టినా ఏదో ఒక లోటు ఉంటుందని తెలుస్తుంది. లోటు ఉంటేనే కదా జన్మ వచ్చింది. మన కర్మకు మూలధారము భగవంతుడే కదా. అలాగే మూలధారమైన భగవంతుడు చేస్తున్న కర్మను అనుభవించేటప్పుడు మనము దినక్రమంలో మాట్లాడే మాటలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, మళ్ళీ తిరిగి ఎక్కడికి వెళుతున్నాయి? మనము మాట్లాడే మాటే మన మదిలో ఉన్న పరమాత్మ. మాట అనే శబ్ద తరంగమే పరమాత్మ అయితే మనము మాట్లాడే మాటలు మళ్ళీ ప్రకృతిలో కలిసిపోతున్నాయి. అంటే ప్రకృతిలో మనము మాట్లాడే ప్రతిదీ మంచి మాట కానీ చెడు మాట కానీ ప్రకృతిలో కలిసి మన్ ఒక లిస్టులో చేరిపోతుంది. అదే కర్మగా మారుతుంది. ఒకవైపు మన మంచి చేరుతుంది. మళ్ళీ జన్మలోనైనా ఈ జన్మలోనైనా కర్మకు ఫలితము అనుభవించవలసిందే. అంటే ప్రతిదీ భగవంతుని సృష్టిలోనిదే కదా. అలాగే సృష్టి చేసినప్పుడు ప్రకృతిని, ప్రకృతిలోని జీవులను అన్నిటికీ అద్భుతమైన ఒక ప్రణాళిక తయారు చేసేవారు చేసేస్తారు. దాన్ని అమలు చేసేవారు కూడా ఆయనే. జీవుల జీవసరళి అనే పట్టిక తయారు చేశారు. ఆ పట్టిక ప్రకారమే అన్ని కాలాలు, ఋతువులు పనిచేస్తున్నాయి. ప్రకృతిలో ఒక జీవిపై ప్రభావం కనబడుతుంది. అంతా శూన్యమే. ఆ శూన్యములోనే కదా మనము నివసిస్తున్నాము. అలాగే సైంటిస్టులు అంటారు, మేము ఒక పదార్థాన్ని కనిపెట్టామంటారు. వారు కష్టపడి శాస్త్ర పరిజ్ఞానము అన్ని రసాయనాలతో భౌతికమైన వస్తువులను కనిపెడుతుంటారు. కానీ ఏ వస్తువును కనిపెట్టినా ఆ వస్తువును కనిపెట్టడానికి కావలసిన ముడి సరుకును మాత్రము కనిపెట్టలేకపోతున్నారు. ముందుగానే ఉన్న పరికరాలతో ఆ ముడి సరుకును ఉపయోగించి ఒక కొత్త పరికరం కనిపెడుతున్నారు. కానీ వారు పరికరాన్ని తయారు చేసే ముడి సరుకుకు మాత్రము ముందుగానే భగవంతుని సృష్టిలోనిది. ఆ భగవంతుణ్ణి కాదని భగవంతుడు లేడని అనేది ఎప్పుడూ అసత్యమైన మాట. ఒక పరిశోధన కేంద్రంలో ఒక అమూల్యమైన వస్తువును కనుగొంటున్నారు. అలా వాళ్ళు చాలా లీనమై పనిలో పని చేస్తున్నారు. ఒక సైంటిస్టు వారు ఒకసారి పనిచేసేది ఆపేసి వచ్చి కుర్చీలో కూర్చున్నారు. ఎందుకంటే అప్పుడే కరెంటు పోయింది. అక్కడ పరిశోధనకు ఉపయోగపడే యంత్రాలతో పాటు ఫ్యాన్లు కూడా ఆగిపోయింది.
అంతలో ఆ నౌకరు వచ్చి, దేవుడా, కరెంటు వచ్చేలా చూడు స్వామి అన్నారు. అక్కడే ఉన్న సైంటిస్టు, ఏంటి ఎన్నిసార్లు చెప్పాను నీకు దేవుడా దేవుడా అని అనవద్దని చెప్పాను, మళ్ళీ ఇంకోసారి ఎప్పుడూ అలా ఆనకు. మేము ఇంత కష్టపడి పనిచేస్తుంటే మీరేమో లేని దేవుణ్ణి పట్టుకొని దేవుడా దేవుడా అంటారు. సృష్టి మొత్తం సైన్స్లో ఇమిడి ఉంది, ఎప్పటికీ నీకు అర్థం కాదు, ఎందుకంటే నీకు చదువు లేదు, పైగా చాదస్తం కొద్దిగా తిట్టాడు ఆ సైంటిస్టు. అంతలో మళ్ళీ వారే ఇలా అన్నారు, కిటికీ తియ్యి, గాలి వస్తుంది అని. సరే అని కిటికీ తీశాడు. మళ్ళీ కొద్దిసేపు గాలి వచ్చి వెంటనే ఆగిపోయింది. కుర్చీలోనే కూర్చున్న ఆ సైంటిస్టు గుండెలో చిన్నగా నొప్పి మొదలైంది. అయ్యో నొప్పి అన్నాడు గట్టిగా ఎడమవైపు గుండెను పట్టుకొని. అయ్యో సార్ ఆగండి అని ఆ సేవకుడు వెళ్ళి వారి గుండెను మర్దన చేయటం చేస్తున్నాడు. ఇంతలో గాలి రావటం కూడా ఆగిపోయింది. ఆ సేవకుని చేతిలో ఉన్న రుమాలుతో విసురుతూ ఒక చేత్తో వారిని గుండెను మర్దన చేస్తున్నాడు. ఆ సైంటిస్టుకు రాను రాను గుండె నొప్పి విపరీతమైనది. రొప్పుతూ ఉన్నాడు. గాలి సరిపోక శ్వాసను కిందకు మీదకు అంటున్నాడు. భగవంతుడా, వీరిని బ్రతికించండి, దయచేసి గాలిని వారికి అందించి వారి ప్రాణాలను కాపాడండి అని పెద్దగా ఆ సేవకుడు అంటూ తన రెండు చేతులను మడచి పైకి చూస్తూ నమస్కారం చేశాడు. అయితే కిటికీ తలుపు కొట్టుకుంది. కరెంటు వచ్చింది. ఫ్యాను తిరుగుతుంది. కొద్దిగా వారు శ్వాసను తీసుకున్నారు. తర్వాత కొద్దిసేపు తర్వాత పూర్తిగా నొప్పి తగ్గింది. వారు బయట నుండి వచ్చిన చెట్ల గాలి సోకి వారికి శ్వాస తీసుకోవడం జరిగింది. తరువాత వారే చిన్న చిన్నగా కోలుకోవటం, వారి గుండె నొప్పి తగ్గటం జరిగింది. వారు పూర్తిగా కోలుకున్నారు. ముందున్న వారి సేవకుల పాదాలను పట్టుకున్నారు గట్టిగా. తెల్లపోయిన సేవకుడు, సార్ మీరు చేసేది ఏమిటి? వద్దండి, కొద్దిగా వెనక్కు జరిగారు. లేదు, ఈరోజు నాకు రెండు జన్మలు ఇచ్చింది నువ్వు. దేవుడే లేడని అంతా నేను సంపాదించిన పరిజ్ఞానం వల్లే ఇన్ని వస్తువులను కనిపెట్టానని విర్రవీగిపోయాను. అలాగే అంతరిక్షంలో రాకెట్స్ పంపేటప్పుడు నేను చేస్తున్నాను అనుకున్నాను. కానీ భగవంతుడు సృష్టిలో ఆకాశానికి హద్దులు లేవని నేను గ్రహించలేదు. వారితో సృష్టించబడి వారినే హేళన చేసి దేవుడే లేడని ఎన్నో పాపాలను మూటగట్టుకున్నాను. నన్ను చేసిన ప్రయోగములో విజయము సాధించినప్పుడు నేను తీసుకున్న అవార్డుల్లో దేవుడే దాగి ఉన్నాడని తెలియలేదు.
ఎంత అజ్ఞానము నాది! అన్నిటిలో నిండి ఉండిన దేవుణ్ణి ఆచూకీ తెలుసుకొని నాకు తెలియజేశావు. అందుకే నువ్వు చదువురాని వాడవని నిందించాను. కానీ నాకు నువ్వు నా జ్ఞాన నేత్రాన్ని తెరిపించిన నా మొదటి గురువు మీరు ఈ క్షణము నుండి. అలాగే ఈ రోజు నా ప్రాణము పోయేది. కానీ నీవు నాకు సపర్యలు చేసి పోయే ప్రాణాన్ని కాపాడావు. ఆ దేవునిలా నీవు కూడా దేవుడే. నాకు ఇది నువ్వు నాకు ఇచ్చిన రెండవ జన్మ. ఈరోజు నాకు అస్సలు జీవితం అంటే తెలుస్తుంది. అలాగే దాని విలువ ఎంతో అనిపిస్తుంది. ఈ సృష్టిలో మనము నిమిత్త మాత్రమే. వారే సమయాన్ని బట్టి ఒక్కొక్కరిని వాడుకుంటారు. మనం వాడబడుతున్నామని భ్రమ కూడా నిజం కాదు. నేను నీ మూలముగా కొత్త ప్రపంచంలోకి వచ్చాను అనిపిస్తుంది రోజు. అదిగో ఆ చెట్టు చూసేవే కానీ ఇప్పుడు పరీక్షగా చూస్తే అవి దేవతా వృక్షాలుగా గోచరిస్తున్నాయి అని నీ చేతితో మొదటి ఒక పూర్ణమైన గ్రంథరాజ్యాన్ని నాకు ఇవ్వండి. దాంతో నిజమైన జీవిత లక్ష్యము ఏమిటో తెలుసుకొని భగవంతుని పాదాలను చేరుతాను అన్నాడు ఆ సైంటిస్టు. అలాగే అని తెల్లవారి ఆ సేవకుడు ఒక అపూర్వమైన గ్రంథాన్ని తెచ్చి ఆ సైంటిస్టుకు ఇచ్చారు. ఆ గ్రంథరాజ్యమే భగవంతుని వైపు పయనం. అది చదువుతూనే ఉన్నాడు ఆ సైంటిస్టు. ఇక్కడ చూస్తే అన్ని వ్యవహారాలు నిర్వహించే బాధ్యతలు చేయాలి కదా, అది బాధ్యతే కదా. ఒక స్వామి ఆ రోజు ఇలా అన్నారు, అమ్మా నువ్వు ఒకదానివే ఇన్ని బాధ్యతలు మోస్తూ గుడికి సంబంధించిన పనులు చేస్తున్నావంటే నీ కర్మ అంత బలంగా ఉంది అన్నారు. తన వారి కోసము ఎంత సమయమైనా పనిచేసి వారి క్షేమం కోసము వారి అవసరాల కోసము ధనము సంపాదిస్తారు, రేయి పగలు కష్టపడి. కానీ ఈ భూమి మీద మనకు భగవంతుడు ఇచ్చిన అన్ని వనరులతో పాటు ప్రాణాన్ని నిలిపే గాలి పీల్చుకుంటున్నాము. అది ఉచితంగానే, అన్నీ ఉచితంగానే అనుభవిస్తున్నాము. వాటికి ఏమైనా వెలకడుతున్నామా? లేదు. అవి మరి తండ్రి అయిన భగవంతుని దగ్గర నుండి ఉచితముగా తీసుకుంటున్నాము. దాని గురించి ఏ రోజు ఆలోచించము. ఎందుకంటే వారిది ఈ మనుష్యులు అందించే కపట ప్రేమ కాదు కదా. వారు అందించే ప్రేమనే ప్రేమ అంటారు. కానీ అవసరాల కోసం, బంధాల కోసం అందించే ప్రేమ నిజమైన ప్రేమలో ఏదో ఒక స్వార్థం ఉంటుంది. మరి అది సామాన్య ప్రేమ. ఏ స్వార్థము లేకుండా మనకు ఇన్ని సౌకర్యాలు అందించే భగవానుని రుణము తీరాలంటే ఏ కొలమానముతో కొలవాలి మరి? వారు ఎవరి దగ్గర నుండి కూడా ఏమీ ఆశించరు. అందుకే ఒక్క క్షణం నువ్వు నీ మనసును నిలిపి వారి మీద కృతజ్ఞత భావంతో తల వంచి నిలబడు. నిజమైన ప్రేమను వారి కోసము నీలో తయారు చేసుకో.
అది అమృతం లాంటిది. అలాంటి ప్రేమను వారికి చిన్న కానుకగా ఇవ్వటానికి సిద్ధం కావాలి. నా మాటలు నచ్చకపోవచ్చు. నేను చెప్పేది నిజము. నిజము ఎప్పుడు కఠినమైనది. అది గుర్తు చేసుకో. ముందు నువ్వు భగవానుని దివ్య ప్రేమతో నిన్ నిన్ను నువ్వు మరచిపోవాలి. నీలో ఉన్న మిత్రులందరినీ శత్రువులుగా మార్చుకొని వారిని మరచిపో. నీ పక్కవారిని సోదర భావముతో ప్రవర్తించు. అలా ఆయన అంటే నా గురువులు నా గురుదేవులు ఎప్పుడూ ఎవరో ఒకరిని పంపించి నా ఆధ్యాత్మిక మార్గము దారి తప్పకుండా అన్ని వైపుల నుండి వేరువేరుగా గూఢచారులను నియమించారో ఏమో అనిపిస్తుంది ఆమె అనుకునేది. ఎందుకు ఎందుకు అలా అన్నది అంటే ఇది చూడండి. తన చెవులను తానే నమ్మలేకపోతుంది. ఆ రోజు శని స్వామి తన స్నేహితుడి దగ్గర కూర్చోవాలని వెళ్ళింది. వారిని ఒకసారి చూసి, స్వామి నన్ను కాపాడు, ఈ మనుష్య జన్మ మళ్ళీ ఆడజన్మ నాకు భరింపరానిదిగా ఉంది అన్నది. మానుష్య జన్మ అంటే ఇంత మంచి జన్మ వచ్చింది, కానీ దానిని సద్వినియోగం చేసుకోక నియమపాలన చేయక ప్రతిరోజు వచ్చే సూర్యునితో పాటు తాను కార్యక్రమాలు చేసుకొని మళ్ళీ సూర్యుడు వెళ్ళేటప్పుడు వారితో కలిసి మళ్ళీ నిద్రదేవి ఇల్లు వెతుకుతూ వెళ్ళి ఆమె ఇంటిలో గడియ పెట్టుకొని ఒదిగిపోవటం అంటే చాలా బాధగా ఉంటుంది. అలాంటి సమయంలో ఇలా అనుకుంటుంది, రేపటి నుండి ఎలాంటి స్థితిలో కానీ దేవునితోనే ఉండాలని. కానీ మళ్ళీ మరుపుకు తన తాళము చెవి ఇచ్చింది కదా, అది దాని ఇష్టం. ఆ తాళాన్ని మళ్ళీ రాత్రికి కానీ ఆమెకు తిరిగి ఇవ్వదు. ఇలా గడిచిపోతున్నాయి. క్షమించండి. ఓరుకంటితో సాయిదేవులను అడుగుతుంది. వారు ఏమీ మాట్లాడరు. ఎందుకంటే వారు చెప్పి చెప్పి విసిగిపోయారు కదా. పాపము ఆమె గురుదేవుల్ని చాలా ఇబ్బంది పెట్టింది. వారు అప్పుడప్పుడు హెచ్చరించేవారు, నీ కష్టము అయితే వెళ్ళిపోవచ్చు అని. అంతే, ఆమె మనసు చివుక్కుమనేది. ఎంత మాట విన్నాను, ఏది అయితే తనకు కావాలని కోరుకుంటుందో ఆ వస్తువే ఆమె మీద పడి తల బద్దలు కొట్టినట్టు బాధపడేది. కానీ తానే మళ్ళీ తన తప్పు సరిచేసుకునేది. తనకు వారు తప్ప ఎవరూ లేరు కదా. ఆ విషయం గుర్తుకు వచ్చి ఒంటరినని తలుచుకొని పెద్ద పెద్దగా ఏడ్చేది. అప్పుడు పాపము మళ్ళీ గురుదేవులను ఓదార్చటము తప్పేది కాదు.
ఇంకా ఎప్పుడూ అలా చెయ్యను అని చెప్పేది. తన మనసును చివాట్లు పెట్టేది. శనిస్వామి చెట్టు దగ్గర కూర్చొని ఉండి ఏదో అద్భుతమైన సంగీత ధ్వని తను ఇంతవరకు విని ఉండలేదు. ఆ ధ్వని ఆకాశము నుండి వచ్చి ముందుగా చెట్టు మొదలులోనికి వచ్చి మొదలు నుంచి పైకి ప్రాకుతూ ప్రతి చెట్టు కొమ్మను తట్టుతూ పైకి వెళ్ళి మళ్ళీ కిందకు వస్తుంది. అంత వింతైన శబ్దము అంటే దేవుని సృష్టిలో జరిగేది నిజంగానే అద్భుతం. చాలాసేపు ఆ సంగీత ధ్వనులు మెల్లిమెల్లిగా చెట్టులో నుంచి రావటం, మళ్ళీ పైకి ఆకాశంలోకి వెళ్ళటం, మళ్ళీ ఆ చెట్టు పైన ఉన్న ఎండు పుల్లలలో కూడా ఆ ధ్వని వినిపిస్తుంది. ఆ ధ్వనిని ఎక్కడో అగాధములో ఉండి ఏ దేవత అయినా మోసుకు వచ్చిందా అని అనిపిస్తుంది.